Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది బొబ్బర్లతో Healthy breakfast అండి. ఒకే బొబ్బర్లతో పునుగులు, గారెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీలో బొబ్బర్లు కావాలో చూసుకొని వేసుకోండి. నాకు ఒక చిన్న గ్లాస్ సరిపోయిద్ది, సో నేను అంత వేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. వేసి ఫుల్గా వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ లిడ్ తీసి చూస్తే బొబ్బర్లు మనకి మంచిగా పొంగి ఉంటాయి. వాటర్ పీల్చేసుకొని వీటిని ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందామండి. ఇది గ్రైండ్ చేసేటప్పుడే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సాల్ట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయిద్ది. సో నేను గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి, పిండిలో ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా. ఇలా కలుపుకొని వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నానండి, డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడలుగా ప్రెస్ చేసుకొని ఒక్కొక్కటి వేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి కానీ సరిగ్గా కుక్ అవ్వవు. సో మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది అని మనకు అనిపిస్తే మంచిగా ఫ్రై అయిపోయాయని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. వీటితోనే పునుగులు కూడా వేసుకోవచ్చండి. ఒకేసారి 2 టైప్స్ అన్నమాట టిఫిన్. సో నేను పునుగులు కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పునుగులు కూడా వేసుకొని ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనకి ఇష్టం, గారెలు లోపల పిండి ఎక్కువగా ఉంటుంది, తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా పునుగులుగా కూడా వేసుకోవచ్చండి. ఇలా రెండు వేసానండి నేను, గారెలు వేసాను, పునుగులు వేసాను. చూడండి ఎంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందో. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, మన డైజెస్టివ్ సిస్టమ్కి బాగా హెల్ప్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడూ మినుములతోనే కాదు, ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయాలి.
Wow, 2 in 1 breakfast friends. ఒకే పిండితో 2 టైప్స్ వండుకోవచ్చండి. నేను ఈ వీడియోలో చూపించినట్టు హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. బొబ్బర్లలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా వర్క్ చేయడానికి పనిచేస్తుంది. అలాగే diabetes levels up and downs అవుతున్నా కూడా ఇవి తినడం వల్ల కంట్రోల్ అవుతాయి ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.